రేగడి కొత్తూరు సీనియర్స్ విభాగానికి వచ్చిన హెవీ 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 కాంపిటీషన్ జత బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, అలాగే ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా వారి జత రేగడి కొత్తూరు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. జూనియర్ గాంధీ అలాగే వీర నరసింహారెడ్డి గిత్తండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతులు సాధిస్తూ వచ్చినటువంటి జత, తిరుగులేని ప్రదర్శనలు ఇస్తూ ఇప్పటి వరకు ఓటమంటూ ఎరుగని గిత్తలండి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా అండ్ కంబైన్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారి జత. ఆయనండి బోరెడ్డి కేశవరెడ్డి గారు. మీరు చూస్తున్నటువంటి గిత్త వీర నరసింహారెడ్డి అండి. సీనియర్స్ విభాగంలోనే తిరుగులేని ప్రదర్శనలు ఇస్తున్నటువంటి గిత్త. ఇదే కోర్టులో 2023 సంవత్సరం న్యూ కేటగిరీ విభాగంలో హీరో హోండా స్ప్లెండర్ గెలిచినటువంటి గిత్త అండి వీర నరసింహారెడ్డి గిత్త. మరి ఇవాళ సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఇవాళ మంచి ప్రదర్శన ఇచ్చి రికార్డు స్థాయిలో రికార్డు కూడా నెలకొల్పాలని కోరుకుందాం. న్యూ కేటగిరీ విభాగంలో ఈ గిత్తల రికార్డు కూడా ఉంది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు అండ్ కంబైన్స్ ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు కంబైన్డ్ జత అండి. హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా వారి జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా. మీరు చూస్తున్న గిత్తలు రేగడి కొత్తూరు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మరొక సెంటర్ కోర్టు పందెంగా అవతరించబోతున్న అనంతపూర్ జిల్లాలో సెంటర్ కోర్టు పందెం అండి. ఏ నారాయణపురం తర్వాత రేగడి కొత్తూరు అవతరించబోతుంది. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా హోండా షైన్ 125 CC, రెండవ బహుమతిగా హోండా షైన్ 110 CC బైక్ను కూడా ప్రకటించడం జరిగింది. ఇవాళ మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో చూద్దాం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవ గిత్తల జత. మీరు చూస్తున్న గిత్త జూనియర్ గాండీవ, అలాగే ఇక్కడ చూస్తున్న గిత్త వీర నరసింహారెడ్డి గిత్త. ఈ గిత్తకి న్యూ కేటగిరీ విభాగంలో కూడా ఇక్కడ రికార్డు ఉందండి, 2023 సంవత్సరం.